ఓకమ్మా నువ్వు ఎవరి వాడల్లా ఓకు సెల్లే. ఎవరి మేడల్లా ఓకమ్మ, ఎవరి వాడల్లా ఓకమ్మ, వరవో తల్లి దుర్గమ్మ, వర కోడాల కోడాల వర నా ముద్దు కోడాల, పిల్ల బంగారి మేడల్లా పాదాకొండు నెల్లాదాకా నిన్ను కట్లేసి పోతున్నా వరి కట్టు దాటావోకు. వీళ్ళ తొవ్వల తోడై ఉండే వీళ్ళ బాటల దీవై ఉండు, గండా దీపాలు ముట్టితే వీళ్ళ గండాలు తొలగింపు. సంటి విల్లానా తల్లులు పాలు పట్టాని ఎల్లాలు అమ్మవారు why Durgamma Devi why Durgamma. ఏయ్! నాలుగొద్దుల్లా నాగవెల్లి ఉన్నదిరా, నిండే నాగవెల్లి మీద వీళ్ళ బంగారు మేడల్లా వీళ్ళ బంగారు వాడల్లా పదకొండు నెలల దాకా కరిగట్లేసిపోతున్నారు. కట్టు దాటవోకు వీళ్ళు బాటు దాటవోకు. వీళ్ళ బంగారు మేడల్లా శివనాడి సత్తులు తల్లి సియాలు ఎటొల్లు ఎల్లమ్మ నరసింహులు పోషమ్మ కాశమ్మ దుర్గమ్మ వచ్చేటోళ్ళు వీళ్ళ బంగారు మేడల్లా కలార సెల్లెలారా దిగరావణ తిరగలమ్మ. ఏడేటి ఎల్లలు తల్లి ఏడుకునేటి ఎల్లలు వీళ్ళ బంగారు మేడల్లా పదకొండు నెలల దాకా ఎవరి మేడల్లా పోకు ఎవరి వాడల్లా పోకు మాయమ్మ. సాయి సామి నా మేడల్లా గత్తరగా ఇవైతే గైని కావాలే ఉండమ్మా వర గత్తరగా ఇవైతే బాడి వైతే వని ఎగిరి బొచ్చల దన్ను వని కార్యాలే గుందమ్మ వని కనుగు దేవికమ్మ అమ్మ వారు why Durgamma వరదేవి why Durgamma. బంగారు మేడల్లా నువ్వు రావమ్మ దుర్గమ్మ నువ్వు రాసు మీదికి అయ్యో బయలెల్లి రావమ్మ విల బంగారి మేడల్లా వరణి మేనా మామానే వరణి దాయి. కల్లర కల్లర దుర్గమ్మ గాజుల సప్పుడే దుర్గమ్మ, కల్లర కల్లర దుర్గమ్మ గాజుల సప్పుడే దుర్గమ్మ. నీరుపు సక్కన దుర్గమ్మ నీరుక సక్కన మాయమ్మ, నీరుపు సక్కన దుర్గమ్మ నీరుక సక్కన మాయమ్మ. ఎన్ను మీద పొక్కు వడిసినవా వెయ్యారు మందిని మింగినవా, ఎన్ను మీద పొక్కు వడిసినవా వెయ్యారు మందిని మింగినవా, ముక్కు మీద పొక్కు వడిసినవా మున్నూరు మందిని మింగినవా.
అయ్యో కళ్ళకు కాటిక దుర్గమ్మ పళ్ళకు దాసన మాయమ్మ, కళ్ళకు కాటిక దుర్గమ్మ పళ్ళకు దాసన మాయమ్మ. అమ్మ దుర్గమ్మ నువ్వేనా, దేవి దుర్గమ్మ నువ్వేనా, అమ్మ దుర్గమ్మ నువ్వేనా, దేవి దుర్గమ్మ నువ్వేనా. పిల్లల పిల్లవు నువ్వేనా, బాలల బాలవు నువ్వేనా, పిల్లల పిల్లవు నువ్వేనా, బాలల బాలవు నువ్వేనా. ముద్దుకు ముత్యాలమ్మావో నవ్వుకు నా దుర్గమ్మావా, ముద్దుకు ముత్యాలమ్మావో నవ్వుకు నా దుర్గమ్మ. వజ్రాల మీద దుర్గమ్మ వంగడలాడంగ మాయమ్మ, వజ్రాల మన మీద దుర్గమ్మ వంగడలాడంగ. రొట్టెలు లంబాడిదో ఒరి ఒరి మేసేలు లంబాడిదో, ఓ మా రొట్టెల లంబాడిదో ఒరి ఒరి మేసే లంబాడిదో. పప్పున రొట్టెలు లంబాడిదో పక్కన వేసింది లంబాడిదో, పప్పున రొట్టెల లంబాడిదో పక్కన వేసింది లంబాడిదో. అయ్యా గుండు గుండుకు దుర్గమ్మ గురుదైన పూజనే దుర్గమ్మ, గుండు గుండుకు దుర్గమ్మ గురుదైన పూజనే దుర్గమ్మ. అరే వా రాజా. అయ్యా బండి బండికి దుర్గమ్మ బండిడ బోనాలు మాయమ్మ, బండి బండికి దుర్గమ్మ బండిడ బోనాలు మాయమ్మ. ఆనందమాయన దుర్గమ్మ నీకు సంతోషమాయన మాయమ్మ, ఆనందమాయన దుర్గమ్మ సంతోషమాయన మాయమ్మ. అయ్యో ఆడుకో తల్లి ఆడుకో పాడుకో దుర్గమ్మ పాడుకో, ఆడుకో దుర్గమ్మ ఆడుకో పాడుకో దుర్గమ్మ పాడుకో.
లోకమాత నువ్వేనా, లోకులు మెచ్చిన తల్లివేనా, అమ్మవారు నువ్వేనా, ఆదిశక్తి నువ్వేనా. ఆనందమైన దుర్గమ్మ నీకు సంతోషమైన మాయమ్మ, ఆనందమైన దుర్గమ్మ సంతోషమైన మాయమ్మ. చెప్పాల తల్లి, వచ్చిన సకల సంతోషం లోయిల్ల మరి చెప్పాలి, నాలుగు ముచ్చట్లు చెప్పాలి. మరి సంతోషం ఉందా తక్కువ ఉందా ఏమన్నా చెప్పాలి తల్లి.
చెప్పు తల్లి, అన్ని చెప్పు మంచిగా, అన్ని సంతోషంగా చూసుకో,
తెలుసో తెలియకుండా పండుగలు చేసుకుంటున్నాం, మరి విగ్రహాలు పెట్టుకున్నాం, మరి అన్నీ
గుడి కట్టినాము, విగ్రహంలు పెట్టినాము, అన్నీ చేసినాం తల్లి.
మంచిగా అన్నిటిని సంతోషంగా చూసుకోవాలి.
మరి ఏంది ఏం కథ, మంచి చెడు అన్నీ ఉన్నది ఉన్నట్టు మంచిగా చెప్పు తల్లి.
ఏమన్నా తక్కువ ఉంటే చెప్పాలి. వచ్చింది రాకడ కాదు, పోయింది పోకడ కాదు తల్లి.
చెప్పు అన్ని మంచిగా.
ఇంత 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 పెద్దగా అవుతుంది పండగలు, నువ్వు పెద్దగా చేసుకుంటున్నావు. ఏదో చిన్నగా మామూలుగా చూసా పెడతామంటే గుడి కట్టిపిస్తివి, గుడి కట్టి విగ్రహాలు చెప్పిస్తివి, ఇవన్నీ పెద్దగా అవుతుంది. మరి ఏం సంగతి, ఏం కథ చెప్పు.
ఏ మర బాబు సూర్యనాయక్ రే, మరి అడి బనవతి రే, మరి టాంగేడి బాగడి రే, మరి ఆతేరి బలియారే, మరి జారేరి బాడి రే, మరి అంగేడి వాగడి రే, నది లంబాడి తండాలు ఏడేడు మస్కుల్ల నేను ఏడు కొమ్ముల్ల గద్దే ఇక నాదుండే చూడు ఏడు మస్కుల లంగాలు ఇక నాదుండే తండ్రి నేను అవతారం ఎత్తి నేను దుర్గమ్మనైతి నేను పూలి మీద కూసున్నా నాది పచ్చి పాలంత రూపు ఇక అవతారం ఎత్తి నా ఏడు అక్కలారా మీకు పదే దండాలు.
పదివేలు పదివేలు తల్లి.
ఆ అక్క ఎల్లమ్మ ఇక నిన్ను కాదాని ఇక నేనొచ్చినానే ఇక పదివేలు నీకు నీది ఒక రూపం చూడు ఇక తల్లి కదనే ఇక నిన్ను కాదాని ఇక బాలునికి మీది ఇక నేనొస్తి కదనే ఇక కోపం వద్దు
ఎవరే కోపం వద్దు, ఆమె పూజ ఆమెకే, ఈమె పూజ ఈమెకే, కోపాలు ఎందుకు?
ఇక ఏలీన నేను
అందరూ ఒక్క తీరు ఉండాలి.
ఇక బాలుని మీదికి ఇక నేను వచ్చినాను ఇక ఆనందముతోటి ఇక ఇద్దరం గుడి ఇక లోకాన్ని చూడు ఇక ఏలాలి మనము ఇక నా సెల్లె రావే సెల్లె బీడారి మైసమ్మ శరణే ఇక గావు పిల్లలు ఇక గడమకుండాలు ఇక నీదుంటే చూడు ఇక ఏ గేటి నాది ఇంగ సహా ఇక ఎడమ కాలుడుపు ఇక నాదుంటే చూడు అది మేనమామ ఇక పదివేల శరణు ఇక గుడి గోపురమందు ఇక నాదుంటే చూడు అవతారమే లింగ ఏడు కొమ్మల్లాగా దెంగ ఆనందముతోటింగ ఇన్నేళ్ళ పోతుంగా మరి వేసుకున్నాంగా ఇప్పుడైతే చూడు ఇక రూపము నాదింగా మరి వచ్చినాదింగా ఆనందం అంటే ఇంకా ఆనందమాయంగా భయమేమి లేదు ఎవరు వచ్చినా కానింగా కుడికాలి కిందంగా అవతారమెత్తింగా ఎడమ కాలుతోటింగా ఎదురందుతే చూడుంగా ఇక భూలోకమందుంగా ఇక తొక్కి పెడతానుంగా అవతారమేలింగా ఇక గొప్పదాని నేనుంగా ఇక మరి ఉంటి చూడుంగా అవతారమెత్తింగ సహా. ఇక బాలుడు కూడా అనుకోలే చూడు నేను ఏరుకోని వచ్చిన ఇన్నేళ్ల పొద్దు అవతారం ఎత్తి నన్ను కొమ్ములు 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 ఎన్ని కొమ్ములు వేస్తారు?
వచ్చినా వచ్చినాక అన్ని సంతోషం ఉండాలి. నువ్వు వచ్చిన కాచి మంచిగా చేసుకున్నారు, ఎత్తుకొని నిలబెడుతూనే ఉర్రు, చేస్తూనే ఉండే పండుగ అప్పటి నుంచి.
ఏం మామా ఎన్ని కొమ్ములు వేస్తావు నాకు?
చెప్తాండి. ఎన్ని కొమ్మలు అంటే మరి కొమ్మల మీద సంతోషం అంటే ఆ కొమ్మల మీద ఎత్తున్నాం.
తీస్తున్నావు పెడుతున్నావు తీస్తున్నావు పెడుతున్నావు <laughs> అందుకే కదనే
మరి ఇప్పుడు గుడి పెట్టినావు ఇప్పుడు ఈ అంకితం ఇది ఇప్పుడు ఎప్పటికీ ఎల్లకాలం
ఇది ఏం తీయ ఆడనే ఉంటుంది ఇక.
ఇక రూపము ఎత్తి
ఏ ఎవరు తీయరు, ఎవరు కడప నచ్చే
ఇక
అందుకే
కూర్చోవాలి
మళ్ళా బంగారం పెట్టాలి, బంగారం.
చూస్తున్నా ఇక ఎట్లా ఎత్తుతాడో ఇక నేను చూస్తానే. ఒకసారి చూడు బాలునికి కూడా ఆగమాగమ్ము మరి అయితే ఉంటే నా పానం చూడు అవతారం ఎత్తిరంగా తెలియకుండానంగా కొల్లారిలోనంగా అరికాలు మారింగా ములునాటకుండంగా చూసుకునేదింగా నాదుండ చూడుంగ పసిపాల మీదంగా నేనొచ్చినానుంగా ఎన్నటికైనా అవతారమేదింగా పసికందు చూడుంగా ఏదన్నా కానింగా మీకు అట్లయితే చూడుంగా మరి అయితే కానింగా దాని మాటతోటింగా ముందుకు నడవండ్రింగా అవతారమేదింగా పది మందిలో నేనుంగా మరి చెప్పుతున్నాగా అరికాలి కిందంగా తొక్కి పెడతానుంగా ఏ నాటికైనా దిగు మరి చెయ్యబోనుంగా అవతారమేలింగా పులి మీద నేనుంగా సవారి మారింగా ఎక్కిన దానింగా అవతారమేలింగా అక్కాక ముందుగా నేనొచ్చినానుంగా నన్ను చూడుంగా పట్టించుకోకంగా ఆగమాగముంగా బాలాని మీదంగా ఏనాటి పొద్దుంగా నేనొచ్చినానేంగా అవతారమేలింగా నేనొచ్చి నాడెత్తుకుంటే నీ సంసారం ఎన్నడో బాగుపడుతుంటే చూడు.
చూసుకోవాలి అంత. చెయ్యొద్దు మరి.
ఇక తెలియలేదేమో తీ తల్లి,
ఇప్పుడు ఎత్తుకురుగా తల్లి. ఇప్పుడు అప్పుడు తెలియక ఎదురుకులే అప్పుడు తెలియలే.
నన్ను ఆగం చేసిర్రు, ఆగం చేసిర్రు కాబట్టి ఇప్పటికీ కూడా వా అర్థమవుతుందా?
చెయ్యొద్దు తల్లి మరి అలా.
ఎవరో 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 అని మంత్రకాలు తంత్రకాలు ఆగమాగమైతురు గాని నామాయని తెలుసుకుంటలేరు.
ఇప్పుడు ఎత్తుకురుగా తల్లి, ఇప్పుడు ఎత్తుకురు కదా.
వీళ్ళు కాదు,
పెద్ద పెద్దలాగే.
ఆ ఊళ్ళ పొలిమేర్ల నేనున్న చూడు.
మరి ఎట్లా చేస్తావు, ఎట్లా చేస్తావు తల్లి? నువ్వు చూడాలి తల్లి, ఆగమవుతురు
ఇక ఇది ఇల్లు, ఇంకా అదో
ఇప్పటికైనా
ఆగమవుతురు.
ఇల్లా, అంతే ఒకటే ఇల్లా.
ఎవరి సంసారం వాలాదే చూడుంగ, అవతారం ఎత్తింగ ఎవరి కడపల్లుంగ వాలాయ కదనింగ ఇంతమంది ఇల్లంగ మరి చెప్పుతా ఉన్నాంగ దయ్యాని కాదుంగ భూతాని కాదుంగ పిశాచిని కాదుంగ ఆగమాగమ్ముంగ నాకైతే ఉందింగ కొల్లారిలోనంగ ధూమధాముల్లుంగ మరి అయితే ఉందింగ అవతారమే లింగ ఆనందపడ్డంగ సంతోషపడ్డంగ వెళ్ళిపోతున్నాంగ సెలవులు నాకు మరి తండ్రి చూడుంగ
గొడవలు గొడవలు ఇట్లా చూడాలి. మరి నింపుకోమంటావా అన్నది పెద్దవాళ్ళు చెప్పాలి తల్లి రెండు ముచ్చట్లు మరి.
అన్నిటికీ సంతోషం
అవతారమే
అంతా ఆడ నువ్వే
చూసుకో తల్లి.
లింగ దుర్గమ్మంగ అవతారం పదివేలు చూడుంగ నిన్నేడుకుంటంగ అవతారమే లింగ
చూసుకోవాలి, అంత అంతా నువ్వే చూసుకోవాలి తల్లి. మళ్ళీ ఆడ ఈడ ఎవరు పెట్టారు లేరు.
మరి ఆడ నిలుపమంటావా తల్లి?
చూడ ఈ బిడ్డంగ అవతారం ఎత్తింగ.
ఈడైనా నువ్వే, ఆడైనా అంతా నువ్వే చూసుకోవాలి.
ఆడ నిలుపమంటావా?
ఒకటే ఇల్లా,
ఆడ కూడా
అంత ఒకటే నువ్వే చూసుకో.
ఒకటే ఇల్లు.
ఒకటే తల్లి ఆడ మరి.
ఒప్పుకోను చూడు, అలాగనే
ఇంకా అది అలాగ ఇది అలాగనా తల్లి?
అట్లా తల్లి.
ఒప్పుకోను.
ఈడ ఈడ మొక్కుతూనే ఉంటారు.
ఎవరి సంసారం ఆలదే
అయితే ఈడ మొక్తలేరా, ఈడ
అయినా కానీ తల్లి
అవతారం అన్న
చేస్తలేరా?
ఒకటికాడ పోతావా?
బడగలకు వచ్చి
ఈడ మొక్కమను దాన్ని
ఒక రూమ్ గీకిన వాళ్ళే.
మొక్తాడు వచ్చి లేడు.
రింగ మరి పోయిన కదరంగ అవతారమే తింగ అప్పటి నుంచి ఇంగ కొల్లారిలో రంగ పరిశుద్ధి లేదు సుప్రత లేదు ఆగమాగమ్ముంగ ధూముధాములుంగ మరి ఉంది కదరంగ.
ఏడికి పోయిందో తెలియదు స్వామి, తెలియదు.
మొక్తారు తల్లి, మొక్తారు వాళ్ళు కూడా మొక్తారు, అందరు మొక్తారు, అంతా నువ్వే చూసుకోవాలి.
ఆడు చేసిండో ఈడు చేసిండో అంటురు కానీ నా మాయ ఎవ్వరికి చిక్కలే.
చిక్కది నీ మాయ దొరకది, ఓన్ దొరకది.
ఇప్పుడు చెప్తున్నా, ఇన్ని రోజులకు ఇప్పుడు చెప్తున్నా.
మరి ఇప్పుడు చెప్పినావుగా తల్లి మరి.
అది ఎందుకు చెప్తున్నానంటే ఇది రాత్రి నుంచి కుమిలి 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 ఏడుస్తుంది దాని మనసులో.
అవును,
మరి ఎవడన్నా చేసినా ఏదో అని గట్లా అనుకుంటున్నావు కదా తల్లి.
ఎవరి మాయ లేదు బిడ్డ, అవతారం ఎత్తి నా మాయనే.
ఆ, అన్ని నువ్వే చూసుకోవాలి మరి.
ఆ, నీ మాయతో తక్కువ కావాలి,
ఆ, ఆ, మరి ఏం
అర్థమవుతుందా?
అన్ని నువ్వు
చేద్దాం? ఏం
ఈడ
చూసుకుంటే మొక్కులు
కావాలి?
మొక్కు రాయి.
రాలే. వా.
దయ్యాన్ని కాదు భూతాన్ని కాదు అని మనసులో కూడా ఇది అంత ఉట్టిదే అనుకుంటుండు వాడు.
అంటే ఎవరు అంటలేరు దయ్యాన్ని అనుకుంటారు, తెలుసని మూర్ఖులు అనుకుంటారు.
ఇది అంత ఉట్టిదే అనుకుంటున్నాడు మనసులో.
మరి ఆయన మాయలు తెలివై మరి కథ ఎండలేమా?
కావాలి వేస్తుందని అన్నీ కొత్తగా తల్లి మరి నాకు.
ఆ,
చూడు బిడ్డ, నీ పానం అంతా ఆగమైపోయింది, చిన్న కళ్ళమైపోయింది.
ఆ, ఆ, ఆ.
కొల్లారిలోన శుభ్రత చేసుకో. శుభ్రత అంటే
సుక్కలు పుడతలేవు తల్లి, సుక్కలు పుడితే ఏదైనా చేస్తామనే అనుకున్నాం.
ఇప్పుడు అన్నీ పుడతాయి
చెప్పుతావు. శుభ్రత అంటే ఏంటిది?
చెప్పని.
శుభ్రత అంటే ఏంటిది?
అన్నీ తెలియకనే కదా తింటున్నాం, అర్థం కాదు.
ఇల్లు ఇల్లు శుభ్రం.
మూడు రాత్రులు కొల్లారిలోన వాడు రంగ ఆగమాగముంగ సాలాము సాలాము మరి చూడు పీఠంగ ఆగమాగముంగ మరి చేసినాడుంగ కొల్లారిలోనంగ దేవుడు లేడుంగ దయ్యమ్ము ఉందింగ కొల్లారితోనింగ అంత ఆగముంగ మరి వస్త ఉందింగ ఆటపాటలుంగ నాయుండ చూడుంగ ఎన్నటికే
ఆ. అవును అవును. ఆ, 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 ఆ.
ఇంతసేపు ఉండొద్దు.
అయినా అవతారమేతింగ అవతారమందుంగ శుద్ధుల్లో నాకుంగ ఆనందమైందింగ సంతోషమైందింగ.
ఆ, ఆ, ఆనందం చూసుకో అంతే ముచ్చటిగా.
అందుకనే వచ్చిన రంగ అవతారమెత్తింగ.
గడ్డాన్ని చూస్తే ధైర్యం లేకుండా అయిపోయింది.
బాలుడు ఊకే బాధపడుతున్నాడు,
అవును.
బాధపడుతున్నా మరి బాధపడడా?
బా
నేను వస్తలేడు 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 అని బాధపడుతుండు.
ఆ,
ఇప్పుడు ఊకే ఆని మీదనే కూర్చుంటా, నన్ను భరిస్తాడా లేదా చూస్తా.
ఆ. ధైర్యం లేకుండా చేసిండ్రు మరి. ఇప్పుడు లాగే ధైర్యం లేకుండా అయిపోయింది. నా కొడుకు ఎట్లా అన్నది వాళ్ళ ఆలోచన పడ్డ.
తల్లి ఆనందారు వినన్నది మాయమ్మ.
లేదు.
పదకొండు నెలల దాకా వీళ్ళ బంగారు వేడల్లా గత్తర గాయమైతే రంగైకి కావాలుండమ్మా. శనుకు చేతబడివైతే ఎగిరి బట్టల నన్ను కార్యాలు గుంజు కనుగుడ్లు మీకు. అమ్మవారు ఓ తల్లి దుర్గమ్మ నీది పాదము నమ్మి నాది నమ్మకముతో వీళ్ళ బంగారు
అటు నవ్వుతే దయ్యం ఇలా వందగా వచ్చి నవ్వుతున్నావా?
ఉస్కెన గణపయ్య మాను అల్లా నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్లా నేరేడల్లో కావన్నోడు వేసిండు వన్నెల్ల కానీ అల్లా నేరేడల్లో.
అట్లా పోస్తారా? చెప్తారా వాళ్ళు? ఆ? తప్పది. ఒక్కొక్క రూపాయి పెట్టవా?
రూపాయి వాళ్ళు తీసుకొని మీతే మాకు ఇస్తారు. రూపాయలు పెట్టు.
జరుగు పక్క.
జరగాల పట్టుకోనట్టు
చాయ్ అంట అమ్మకు, చాయ్ అంట.
అమ్మమ్మక్క పోయలే పొద్దుగాల.